హాయ్ అండి మీ అందరికీ, ఎలా అండి, బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఉదయం పూట 8 వస్తుంది. ఈరోజు ఇంకా విజయవాడ బయలుదేరబోతున్నాం అన్నమాట. మేము వచ్చి కూడా ఇప్పటికి 3 డేస్ వస్తూ ఉంది. ఇంకా మనుషుల పని మీద వచ్చి డబ్బులు క్లియర్ చేసుకొని తర్వాత సాస్కి ఆ వచ్చిన మనీతో వస్తువులు కూడా సొమ్ములు తీసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా మొన్న మేము విజయవాడ వెళ్ళకముందు వినుకొండలో పనిచేస్తున్నాం కదా, ఆ వినుకొండ ఉన్నప్పుడే ఇంకా మనమైతే రాజుకి గోల్డ్ తీసుకున్నాము. నువ్వు పట్టుకుంటారా? మాకు యూట్యూబ్ ఛానల్ ఉందిలే, మారికి తీసుకుంటున్నామని చెప్పొద్దు. ఇదిగా ఆ గోల్డ్ ఇంతవరకు మీకు చూపించలేదు, అసలు వీలు కూడా కుదరట్లేదు. అదేందో వెనకనకే వెళ్తా ఉందన్నమాట. ఏదైనా పని అనుకుంటే ఒక్కొక్కటి సందర్భంలో అనుకునే జరగకుండా దూరం వెళ్ళిపోతే చూసారా. అదేంటండి, మామూలుగా వంటలు వీడియోస్ పెట్టగలుగుతున్నాము, లేకపోతే మామూలు వీడియోస్ డైలీ వ్లాగ్స్ పెట్టగలుగుతున్నాము, ఇవన్నీ చేయగలుగుతున్నాం. కానీ చివరికి చికెన్ కూర కూడా పెట్టగలుగుతున్నాం, కానీ రాజీ బంగారం మాత్రం మీకు చూపించలేకపోతున్నాను. అందుకని చెప్పేసి ఇంకా వెళ్ళే ముందు ఎలాగైనా మేము రెడీ అయ్యాం కదా, ఇంకొక 10-15 నిమిషాల్లో ఒక అరగంటలో బయలుదేరతాము. అందుకంటే ముందుగా ఇంకా రాజీ చోళీ కూడా మీకు చూపించినట్టు ఉంటుందని చెప్పేసి
తీసానా?
తీసుకున్నాను అనమాట. అయ్యగాని
మామూలుగా ఇట్ట చెవి తీసి ఎటు చూపించానా?
కనపడుతుందా? ఇవి వచ్చేసేమో దగ్గర దగ్గరగా 6 గ్రాములు ఉన్నాయండి, 30 సెవరు. దాంట్లో ఒక ఈ తడికలు అంటారు కదండి, బుట్టలు అంటేనేమో రౌండ్గా ఉండి ఇలాగుంటేనేమో వాటిని బుట్టలు అంటారు. ఇలాగున్నాయి కదా ఇవి తడికలు అంటారు అన్నమాట. గోల్డ్లో
చంద్రముఖి మోడల్లో కింద బుట్ట వచ్చింది.
చంద్రముఖి మోడల్లో కింద బుట్ట వచ్చింది.
కింద బుట్ట వచ్చింది. ఈ చంద్రముఖి ఏంటంటే ఈ బుట్ట రాకుండా ఎంత తెలియడుపుగా ఉండిద్ది చాట్లాగా. చంద్రముఖి మోడల్,
ఫోన్ చేసింది.
చంద్రముఖి మోడల్లో బుట్ట వచ్చింది కింద.
ఇవన్నీ తీసుకుందన్నమాట. పట్టుకొని చూపిస్తాను. చాలా బాగున్నాయి కదా. తీసుకొని కూడా ఇప్పుడు 2 నెలలు వస్తుంది కదా, నెల అవుతుందిగా, అదే నెల దాటింది.
నెల అవుతుందిలే ఆగస్టు అంతే. బాగున్నాయి కదా.
ఇప్పుడు ఎవరు ఫోన్ చేసి చూడరా.
చాలా చక్కగా ఉంది. ఇంకా దీని పూర్తి డీటెయిల్స్ ఏంటంటే, ఈ వెయిట్ వచ్చేసేమో 6 గ్రామ్స్ అండి, 6 గ్రాములు. తర్వాత వచ్చేసి దీని స్టోను ఇవన్నీ కలుపుకొని ఒక 400 మిల్లీలు ఉంటాయి కదా, 500 మిల్లీలు అలాగా ఒక స్టోనే ఉంది కొంచెం, అంటే అప్పుడు 5.5 అయినట్టు. తర్వాత వచ్చేసి ఇవి ప్రైస్ వచ్చేసి నేను కొన్నప్పుడు అంటే నెల క్రితం 9200 ఉంది గ్రామ్ వచ్చేసి.
5 గ్రాముల మీద అయ్యాను, తర్వాత వచ్చేసి తరుగు, తర్వాత కూలి, ఇవన్నీ వేసుకొని మొత్తం 57,000 దాకా అయినాయి అన్నమాట ఇవే. తర్వాత ఇంకా పిల్లడి కూడా తీసుకున్నాము. మరి 50,000 పెట్టి కొన్నాం కదా, ఈ ప్యూర్ గోల్డా కాదా అని చెప్పేసి మనం చెక్ చేసుకోవాలి కదా. అందుకని ముందుగానే టీ రాజీ అయ్యి హాల్ మార్క్ ఏం చూపించాలి.
హలో, ఏందా ఫోనే చేయట్లా?
దీనికి 22 క్యారెట్స్ హాల్ మార్క్ 916 KDM, తర్వాత వచ్చేసి 6 డిజిట్స్ కోడ్ ఉంటుంది మనకు సంబంధించిందని చెప్పేసి.
మరి అబ్బాయి సరళ ఇంటికి పోయి అవి కనుక్కోపోతే ఒక ఆన్ రాలేదంట, లేవంట వచ్చిండు.
ఇదిగోండి, ఇది బ్యాక్ సైడ్ కదా, బ్యాక్ సైడ్ మన ప్రింటింగ్ ఇచ్చాడు. ఇదిగోండి మీకు కనబడుతుంది అబ్జర్వ్ చేస్తే,
ఏంది బట్టుకు అబ్బాయిని నేను అటు పోయి
చీరల మీద
అదిగోండి సేల మీద,
మాట్లాడుతున్నా. ఏముందా, ఏం లేదు, అబ్బాయిలు వస్తున్నారు, ఇప్పుడే బయలుదేరారు.
అదిగోండి హాల్ మార్క్. ఇవి ఉంటే మాట జూమ్ చేయాలి,
బండి మీద వస్తున్నారా వాళ్ళు?
అదిగోండి కనపడుతుంది చూసారా.
జమ్ము చేయట్లేదా?
అంత చిన్నగా ఉంటాయి అండి, అంత చిన్నగా ఉంటాయి, ఎందుకంటే దీని మీద ఇచ్చారు కదా. ఏంటంటే ఇప్పటికి రాజకుమారి 2 సార్లు మిస్ చేసుకుంది కూడా ఈ బంగారాన్ని. ఈ సేళ్ళు ఓడడం చేయడం అలా జరుగుతూ ఉంది.
చీరలు లూజ్ బావ అసలుకి. అవి తీసేసి మామూలుగా పిచ్చి ఒకటి పెట్టుకుంటాం.
రోజువారీ పెట్టుకో, లేకపోతే రోజువారీ చిన్న తీసుకుంటాలండి.
ఏంటంటే ఈ కింద బుట్ట ఉంది కదా, చున్నెట్టు తగులుకుంటా ఉంది. దీని పక్క అయితే ఒక పోసు కూడా పోయింది అనుకుంటా, రెండు పోయినాయి.
అది కాక ఇగో పూసలు కూడా అప్పుడే
అంటే మనం డైలీ వేర్కి ఇట్లా చున్నీలు అవి వేసుకుంటూ ఉంటాం కదా, తగులుకొని రాలుతా ఉన్నాయి.
ఇలాంటివి తీసుకోకండి, మేమేం బాగుంది అని చెప్పి తీసుకుంటే చివరికి ఇలా ఏలాడే ఉంటాయి కదా.
ఏంటంటే ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు కొంచెం షోగా ఉంటాయి,
అంటే ఎప్పుడైనా ఈవెంట్స్ అప్పుడు ఏదైనా చిన్న సెలబ్రేషన్ అప్పుడు పెట్టుకుంటే బాగుంటుందిలే. కానీ ఇంక ఇలాగా ఏం జూమ్ లాగట్లేదు. ఆ చివరి కింద అయితే గజ్జల్లా ఉన్నాయి చూసారా, అవి ఊడిపోతూ ఉన్నాయి. అందుకని చెప్పేసి కొంచెం వీటిని చూడడం చూపులు బాగున్నా ఎక్కువ నాలో మండవు.
ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు పెట్టుకోవటానికి బాగుండేది. అందుకే ఈ ఎక్కడికి వెళ్ళంగానే తీసి దాచిపెట్టేసుకొని
నేనేంటంటే మళ్ళీ లలిత జ్యువెలరీలో కానీ ఎక్కడైనా కానీ మళ్ళీ ఎక్స్చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎక్స్చేంజ్ చేస్తే మనకే నష్టం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనకి తరుగు తర్వాత వచ్చేసి చేతకూలు ఇవే దగ్గర దగ్గర 7,000 పైన 8,000 10,000 దాకా ఇవి ఉంటాయి.
పెట్టుకుంటున్నాం.
అవి మళ్ళీ ఇవన్నీ కట్ చేసుకుంటారు కదా, అందుకని చెప్పేసి ఇవే బాగున్నాయిలే అని చెప్పేసి ఒక్కోసారి ఎకేషన్ ఏమైనా చిన్న పండగలప్పుడు మన ఇంట్లో ఏమైనా సందర్భాలు ఉన్నప్పుడు పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఇంకా రాజు చెప్పాను. సరే ఎలాగోనని చెప్పేసి కామెంట్ చెప్పండి అండి. ఇంకా ఇప్పుడు బయలుదేరుతున్నాము. ఇప్పుడు బయలుదేరితే ఇప్పుడు 8 అవుతుంది కదా, దగ్గర దగ్గర పోయేసరికి 2-3 అవ్వచ్చు. ఈ బ్లాగ్ ముందుగానే పెడుతున్నాలండి, ఎందుకంటే తర్వాత వచ్చేసి ఈ నెలలో అదృష్టం ఏంటంటే చాలా ఈ 2 నెలల్లో ఒకటి రాజీకి తీసుకోగలిగాము సొమ్ములు. తర్వాత వచ్చేసి బొడ్డోడికి కూడా బ్రాస్లెట్ అయితే తీసుకున్నాను, రాజుబాబుకి ఏ సొమ్ములు తీసుకున్నాను చెప్పేసి. ఎందుకంటే ఇద్దరు పిల్లలది పుట్టెంటుకల దగ్గరకు వస్తుంది సువాసన అనేది కూడా. ఇంకా పుట్టెంటుకలకి పిల్లడు మా పిల్లడు కూడా ఉంటే బాగుంటుందని చెప్పేసి ఇంకా తీసుకున్నాం అన్నమాట. దగ్గర దగ్గరగా ఈ మంత్లో 1,20,000 దాకా గోల్డ్ తీసుకున్నట్టే కదా.
అవును, నా 58,000, అబ్బాయి 52,000.
తీసుకున్నట్టే ఈ 1,20,000 పని మీద వచ్చినాయి కదండి. కొన్నేమో నా సేకరి, రెండోదేమో మనం మినువులు వేసాం కదా, మినువులు ఒక 25,000 వచ్చినాయి. తర్వాత వచ్చేసి ఇంకా మనుషుల మీద ఇచ్చిన డబ్బులేమో ఒక 50,000 ఉన్నాయి. అవి మొత్తం కలుపుకొని ఇలాగ కూడి ఇలా తీసుకున్నాం అన్నమాట. సరేనా? బయలుదేరదాం మరి ఇంకా.
పిల్లలకి జలుబు చేసింది, అంటే ఇండిషన్ చేయించేసుకొని అటు నుంచి ఇటు వెళ్దాం. ఎందుకంటే మన ఊరు మందులే బాగా గిడతా ఉన్నాయి పిల్లలకి, అవే తీసుకొని వెళ్తే
బాగుంటుందని మా ఆలోచన అన్నమాట. ఇంకా డాక్టర్ గారికి ఇప్పుడే ఫోన్ చేశాను, సుబ్బారాన్నకి, వస్తానని చెప్పాడు. లేకపోతే మనం అక్కడ పోయి చేయించుకొని వెళ్దాం పా, లేట్ అయిపోతుంది.
ఆడికి వెళ్ళి చేయించుకుందాంపా, ఇక్కడికి రావాలంటే లేట్ అయ్యింది.
సరేనండి.
ఏంటంటే పల్లెలో రావాలి ఎవరో ఒకరు పిలుస్తూ ఉంటారు కదా, అట్లా లేట్ అయిపోయింది.
సరే మరి లేట్ అవుతుంది పా.
వెళ్దాం పా. ఈ డ్రెస్ కూడా నిన్న కనిపించాడండి బావ అయితే, కలర్ కాంబినేషన్ బాగుంది.
టాప్
టాప్ ఒకటికి
అంటే బుడ్డోడికి గోల్డ్ తీసుకునేటప్పుడు ఇంకా నాకు కూడా వాళ్ళ కొడుకు ఇప్పించిండంట అట్టయితే.
పార్టీ, చిన్న పార్టీ ఇచ్చాడు మా సుహాస్.
సరే బయలుదేరదాం మరి ఇంకా.
వెళ్దామా.
ఇప్పుడే డాక్టర్ ఇండిషన్ ఇచ్చింది ఆ బుడ్డోడికి. సువాసన కూడా ఏడుపు మొదలవుతుంది. సువాసన కూడా ఇండిషన్ పడవాలి ఇప్పుడు. వాడిని చూడండి, బొగ్గులు ఏలు పెట్టి జిప్పుకుంటున్నాడు. సువాసన ఇండిషన్ చేయించుకుంటావా? నచ్చదు అసలు ఆమెకి. తొందరగా చేయించుకొని ఇంకా బయలుదేరదాం మరి. ఆ ఇండిషన్ పడుతుంటే డాక్టర్ ఏడుస్తాం. అయ్యా సువాసని ఇటు చూడు, నీకు కూడా వద్దు వద్దు. సరే త్వరగా చేయించుకొని వెళ్దామండి. సిరప్లు కూడా తీసుకుని వెళ్దాం.